హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న గజ్వేల్కి వెళ్ళానని చెప్పాను కదా ఫ్రెండ్స్. వెళ్ళేటప్పుడు వ్యూ అయితే ఇలా ఉంటుందన్నమాట. నాకు ఎక్కడికి వెళ్ళినా నేచర్ అనేది ఇష్టం కాబట్టి ఎక్కువగా అదే నా వీడియోస్లో చూపిస్తూ ఉంటాను. అందరికీ ఇష్టం ఉండాలని లేదు, కాకపోతే నాలాగా ఎవరో ఒకరన్నా ఉంటారు కదా, ఆ ఒక్కరన్నా నా మనసుకు తగ్గట్టు వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా నేచర్ని ఇష్టపడుతూ ఉంటారు. అందుకోసమే నేను ఎక్కడికి వెళ్ళినా వీడియో అయితే షూట్ చేస్తూ ఉంటాను. నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఇలా మనం బయటకు వెళ్ళేటప్పుడు పక్కన రోడ్డు పక్కన కొన్ని డిజైన్స్ లాగా వేసి కూడా పెడుతూ ఉంటారు. అది చూసినప్పుడు మనసుకి చాలా అంటే చాలా హ్యాపీనెస్ని అయితే ఇస్తుంది. నేను మీ అందరికీ చెప్తూ ఉంటాను, ఏంటి అంటే చిన్న చిన్న వాటిలోనే నేను సంతోషం అనేది ఎక్కువగా వెతుకుతూ ఉంటాను అని చెప్పేసి నా వీడియోస్ ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే నేను ఇంట్లో చెట్లు కానీ ఏదైనా చిన్న చిన్న వాటి చూపించి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. అలాగే బయటకు వెళ్ళినప్పుడు కూడా నాకు ఎక్కువ మనుషులతో కూడా మాట్లాడడం అనేది ఇష్టం ఉండదన్నమాట. ఇలా నేచర్ని ఆస్వాదిస్తూ మనస్ఫూర్తిగా చూడగలిగితే కనుక ఇక్కడ ఉన్నంత హ్యాపీనెస్ అనేది ఎక్కడ దొరకదని నాకు అనిపిస్తుంది. అందుకే నేచర్ని ఎక్కువగా మీ అందరికీ చూపిస్తాను. నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాను అనేది ఒక వీడియో రూపంగా కూడా ఉంటుంది అన్నట్టుగా మీ అందరికీ చూపిస్తాను అనమాట. ఎంత అందంగా ఉందో చూడండి. ఇలాంటి చిన్న చిన్న వాటిలో సంతోషం వెతకడం మనం ఎప్పుడైతే నేర్చుకుంటామో ప్రతి దాంట్లో హ్యాపీగా ఉండగలుగుతాం. అందుకే నేను ఎప్పుడు మీ అందరికీ చెప్తూ ఉంటాను, మనుషులతో స్నేహం అనేది ఎక్కువ కాకుండా బుక్స్తో, నేచర్తో, చిన్న చిన్న వాటిలో కానీ ఏదైనా జంతువుల్లో కానీ ఎక్కువ ప్రేమను మనం చూడగలగాలి. అలా చూడగలిగినప్పుడు ఏంటి అంటే తెలియకుండా మన లోపల ఎనర్జీ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. అది అనుభవించి ఆస్వాదించే వాళ్ళకే అర్థమవుతూ ఉంటుంది అనమాట. నాకు చాలా అంటే చాలా ఇష్టం, పిచ్చి ఇష్టం అనమాట నేచర్ అంటే. ఇంకా మీ అందరితో మాట్లాడుతూ నేను గజ్వేల్కి అయితే వచ్చేసాను. ఇప్పుడు ప్రజ్ఞాపూర్ నుంచి ఇప్పుడు గజ్వేల్కి అయితే వెళ్తుందనమాట. రోడ్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ ఏరియాలో ఉన్న వాళ్ళకు మాత్రమైతే తెలుసు, తెలియని వాళ్ళు చూస్తారు అన్నట్టుగా నేను ఈ వీడియోని అయితే షూట్ చేయడం అయితే జరిగింది. నేను షార్ట్ వీడియోలో చెప్పాను కదా ఎందుకు వచ్చాను అంటే, ఇది గజ్వేల్ బస్ స్టాండ్, బస్ స్టాప్ అనమాట. పక్కనే ఇది కూరగాయల మార్కెట్ ఉంటుంది. ఇది చాలా అంటే చాలా పెద్ద మార్కెట్ అనమాట. ఇక్కడ నుంచి నేను ఇంకా పుష్ప టెక్ అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ వాళ్ళు టైం ఇచ్చారు, కొద్దిసేపు వెయిట్ చేశానని చెప్పాను కదా. ఇవి పాత కంప్యూటర్లు అంట ఫ్రెండ్స్, అప్పట్లో ఇలా ఉండేవంట. వీటితో నేను చాలాసేపు ఆడాను. షార్ట్ వీడియోలో మీరు అందరూ చూసుంటారు కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఒక్కదానే ఉన్నాను అనమాట. ఇక్కడ చూడండి, ఇలా అన్నీ షూట్ చేసుకున్నాను అనమాట. పాత కంప్యూటర్లు ఎలా ఉంటాయి నాకు తెలియదు, ఇవి చూసిన తర్వాతనే తెలిసింది. ఇంకా ఒక్కదాన్నే పక్కన స్వెటర్లో కూర్చున్నాను కాబట్టి కొద్దిసేపు ఇలా ఆడుతూ వీడియోలు షూట్ చేసుకుంటూ కొద్దిసేపు ఎంజాయ్ అయితే చేశాను. ఇలాంటివి ఎందుకు మీ అందరికీ చూపిస్తాను అంటే, చిన్న చిన్న వాటిల్లో కానీ ఏదైనా మనం ఆస్వాదించే విధానం అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఎలా చూస్తే అలాగే కనిపిస్తూ ఉంటుంది. కొన్ని నేను నెగిటివ్ తీసుకోనికుండా ఉండడానికే ప్రయత్నిస్తూ ఉంటాను. నాకు ఎంత ఓపిక పడతానో నా కోపాన్ని భరించడం చాలా కష్టం. అంత కోపం అయితే నాకు వచ్చేస్తూ ఉంటుంది. నా కోపాన్ని మాత్రం వచ్చినప్పుడు కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టం అన్నమాట. అలా వస్తూ ఉంటుంది. కానీ కొన్ని దూరంగా ఉండడమే బెటర్ అని అనిపించి ఇంకా అన్నిటినీ వదిలేసుకోవడమే అలవాటు చేసుకున్నాను. ఇంకా నా లైఫ్లో మీ అందరికీ నేను చెప్పేది ఒకటి ఏంటి అంటే, నిన్న జరిగిన విషయం మర్చిపోవడానికే నేను ప్రయత్నిస్తూ ఉంటాను. కానీ కొన్ని మనసుకు అయ్యే గాయాలు కూడా ఉంటాయి అన్నమాట. ఆ మనసుకు అయిన గాయం మానిపోవాలంటే చాలా కష్టం. ఇంకా చూద్దాం ఎంతవరకు మానుతుంది ఏంది అనేది. ఎవరిని కర్మకు మనం బాధ్యులం కాదు కదా. ఎవరు ఏ నోటికి వచ్చినట్టు వాళ్ళు అనుకుంటూనే ఉంటారు, వెళ్ళిపోతూనే ఉండాలి. లైఫ్ అనేది ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది ఎవరికి తెలియదు. కాకపోతే ఏంటి అంటే ఈ లైఫ్ అనేది మనది కాబట్టి మనకు నచ్చినట్టుగా మనం ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరి కోసమో మనం భూమి మీదకి రాలేదు. వచ్చిన ఈ జన్మలో మనం ఎలా ఉండాలి, ఎదుటి వాళ్ళతో ఎలా ఉండాలి అనేది చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు మన చుట్టుపక్కల పాజిటివిటీని ఎంత మనం క్రియేట్ చేసుకోవాలి అనుకున్నా కూడా కొన్ని నెగిటివిటీలు ఎలా మన పైనకు వస్తాయి అనేది కూడా నా జీవితంలో నేను ఫేస్ చేస్తూ ఉంటే అర్థమవుతూ ఉంటుందన్నమాట. మనిషి సంతోషంగా ఉంటే చూడలేని వాళ్ళు ఇంతమంది ఉంటారు అని అనిపిస్తూ ఉంది. ఇవన్నీ వస్తూ ఉంటే లైఫ్లో ఒకసారి ఏంటి లైఫ్ ఇలా ఇన్ని ట్రగుల్స్ అని అనిపిస్తుంది. కాకపోతే ఏంటి అంటే ఈ ట్రగుల్స్ అన్నీ నేను ఫేస్ చేయగలుగుతున్నాను అంటే ఈ జన్మలో నేను చేయవలసిన పెద్ద పని ఏదో ఉంది. ఆ పని ఏంటి అనేది, ఎటు వెళ్ళాలి అనేది ఆ దారిని ఆ భగవంతుడు అనేవాడు చూపించేంత వరకు ఓపిక పట్టాలి అంతే. బాబా ఏదైనా సరే బిడ్డల మనసును చాలా ఈజీగా అర్థం చేసుకుంటూ ఉంటారు. కాకపోతే కొన్ని కష్టాలు ఇలా ఎందుకు పెడతారు అంటే, కొన్ని నీకు అనుభవం కావాలి, ఇలా ఉన్నారు అనే విషయం నీకు తెలియాలి అని కొన్ని సిచ్యువేషన్స్ని క్రియేట్ చేస్తూ ఉంటారు. అంటే నేను అతిగా నమ్మేస్తూ ఉంటానన్నమాట. నా అతి నమ్మకంలో కొన్ని గుణపాఠాలు అయితే బాబా నాకు నేర్పుతూ ఉంటారనమాట. ఇంకా అదే నాకు అనుభవం అయ్యింది. అంటే ఎక్కడో ఎందుకు ఇక్కడే ఉంది అన్నట్టుగా చూయిస్తూ ఉంటారనమాట. ఇంకా దాన్ని మనం పాజిటివ్గా తీసుకుంటూ వెళ్ళిపోవడమే, ఇంకా ఏమీ చేయలేము. ఎందుకంటే కొన్ని ఓపిక పట్టడం కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇంకా పడుతూ జీవితాన్ని అయితే ముందుకు తీసుకెళ్తూ ఉండాలి. కాకపోతే మనకంటూ కొన్ని బాధ్యతలు ఉంటాయి కాబట్టి ఆ బాధ్యతను కరెక్ట్గా చేయడానికే నా ప్రయత్నం ఇదంతా. కాకపోతే కొన్ని బరువు అనుకొని చాలా ఈజీగా దింపేసే వాళ్ళు కూడా ఉంటారు. బరువు అనుకుంటే ఎలాగైనా దింపేసి ఎక్కడో అక్కడ దింపేసి ఎటో దిక్కు దారి అనేది చూసుకోవచ్చు. బాధ్యత అని ఎప్పుడైతే అనుకుంటామో, ఈ మన బాధ్యత అని మనం ఫీల్ అయినప్పుడు ఏంటి అంటే ఈ బాధ్యతని ఎటు వదిలేసి వెళ్ళలేము. అలాగని చెప్పేసి బాధ్యతలు భరించలేకుండా ఉండలేము అనమాట. మన బాధ్యత అని ఎప్పుడైతే అనుకుంటామో దాన్ని ఫేస్ చేయడానికి రెడీగా ఉంటాం, ఓపికతో ఉంటాం. ఎన్ని సిచ్యువేషన్స్ క్రియేట్ అయినా కూడా ప్రతిదానికి భగవంతుడు అనేవాడు సమాధానం చెప్తాడు అనుకుంటూ ముందుకు వెళ్ళడం తప్పించి ఇంకా ఏమీ ఉండదన్నమాట. ఇంకా నా లోపల ఎలాంటి స్వార్థం అయితే ఉండదు. ఇంకా ఎలా ఉంటుంది అనేది ముందు ముందు చూద్దాం. లైఫ్ అన్నాక ఛాలెంజెస్ వస్తూనే ఉంటాయి, ఫేస్ చేస్తూ వెళ్తూ ఉండాలి. Thank you.